Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. IIT JoSAA, మరి IIT advance exam results అయితే వచ్చేస్తున్నాయి. మరి దీనిలో అడ్వాన్స్ రిజల్ట్స్లో మరి ఏ ర్యాంకు, ఎంత ర్యాంకు వస్తే మరి మీకు సీటు కన్ఫామ్ అవుతుంది IITలు? 23 IITలు ఉన్నాయి కదా, 23 IITలో మీకు ఎక్కడ సీటు రావచ్చు, వచ్చే అవకాశం ఉంది ఈ 23 IITలు? ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క ర్యాంక్తో మీకు కంపల్సరీగా ఈ ర్యాంక్ లోపల ఉంటే మీకు IIT 23 IITలో ఎక్కడో ఒకటి సీట్ అయితే వచ్చేస్తుంది. మనకి JEE advance results అయితే వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కరు we are waiting for the results. మరి IITలో సేఫ్ స్కోర్ ఎంత ఉంటే, మరి ఎంత ఉంటే IITలోకి ఎంటర్ కావచ్చు, ఈ వీడియోలో చూద్దాం ఒకసారి. 23 IITలు, 23 IITలకు సంబంధించిన సేఫ్ స్కోరు, 23 IITలకు సంబంధించిన సేఫ్ స్కోరు. మరి మనం ఆల్రెడీ నేను ఆ యొక్క మన దగ్గర ఉన్న డేటాని, ఓవరాల్ డేటాని మరి క్యాప్చర్ చేసి అట్లా మినిమం ఎంత ర్యాంక్ రావాలి, ప్రతి బ్రాంచ్కి మినిమం ఎంత ర్యాంక్ రావాలి 23 IITల్లో మినిమం ఈ యొక్క ర్యాంక్ లోపు ఉంటే మీకు CSC రావటం కష్టం. సో మరి ఈజీ. ఇక సపోజ్ CSC తీసుకుందాం. CSCలో open, EWS, OBC, SC, ST. నాకు CSC కావాలి సార్ అంటారు. మీకు CSC కావాలంటే 6516 లోపు వస్తే you will get CSC, no doubt. మీకు 6500 లోపు ఉంటే CSC వస్తుంది. ఓపెన్ EWS 1000 లోపు అంటే CSC వస్తుంది. OBC 2470 rank ఉంటే మీకు CSC వచ్చే అవకాశం ఉంది. SC students 1295, 1295 ఎవరికైతే SC student they will get CSC in 23 IITs. Among 23 IITsలో CSC వస్తుంది. అదేవిధంగా ST students 635, 635 rank ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి CSC వచ్చేస్తుంది. మీకు CSC తర్వాత మనకేంది మ్యాథమెటిక్స్, కంప్యూటింగ్ అవి కూడా వచ్చేస్తాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎందుకంటే టాప్ బ్రాంచ్ తీసుకున్నది ఎందుకంటే మనకి టాప్ కట్ ఆఫ్ స్కోరు తెలిసింది కాబట్టి. సపోజ్ మీకు CSC వచ్చే స్టూడెంట్స్కి AI రావచ్చు, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ రావచ్చు, ఇలా డిఫరెంట్ CSC related branches కూడా వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చూస్తే ఓపెన్లో మీకు 10,709 ఎవరికైతే వస్తుందో 23 IITలు electrical engineering. Electrical engineering nothing but ECE అమ్మ, గుర్తుపెట్టుకోండి. Electrical engineering nothing but ECE. అదేవిధంగా EWS కావాలంటే 1745 లోపు ఉంటే మీకు 20, ఎవరైతే నాకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేరాలి IITలు అనుకున్న వాళ్ళకి 1745 లోపు ఉంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంది. OBC 4257, 4250, 4237, 4237 ఎవరికైతే లోపు ఉంటుందో వాళ్ళకి OBC student electrical engineering వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 2208, 2208. ఎవరికైతే 2208 ఎస్సీ ర్యాంకు ఉంటుందో వాళ్ళకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్టీ స్టూడెంట్స్ మెకానికల్ ఇంజనీరింగ్, మరి ఎస్టీ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 1155 లోపు ఎవరికైతే వస్తుందో they will get electrical engineering sure, damn షూర్గా 23 IITల్లో మరి సీటు వచ్చే అవకాశం ఉంది. మెకానికల్ ఇంజనీరింగ్లో మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొడక్షన్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మరి దీనికి 13,435, 13,435 ఎవరికైతే ఉంటుందో వీళ్ళకి 23 IITల్లో మరి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎక్కడైనా సీటు వచ్చేసి ఈసారి కొద్దిగా సీట్స్ పెరుగుతున్నాయి. మనకి ఒక 1000 సీట్లు కూడా IITలో పెరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా ఎడ్జ్ అయితే ఉండొచ్చు. కొద్దిగా ఇదైతే బేసిక్. సపోజ్ ఇప్పుడు సీట్లు పెరుగుతున్నాయి కదా, 13,000 వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి 21,196 ఈడబ్ల్యూఎస్ 21, సారీ 2196, 2196 లోపు, 2196 లోపు ఎవరికైతే వస్తుందో సీటు, మరి ఎవరికైతే ఈ ర్యాంక్ వస్తుందో వీళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. OBC 5082 ఈ ర్యాంకు లోపు వచ్చే వాళ్ళందరికీ కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ 2650, 2650 ఈ ర్యాంకులోపు ఎవరికైతే వస్తుందో వీళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్ 1236, 1236 ఈ ర్యాంకులోపు ఎవరికి వస్తుందో సీటు వచ్చే అవకాశం ఉంది. సివిల్ ఇంజనీరింగ్కి వెళితే మనం అన్ని చూసి మీరు కట్ ఆఫ్ చూడండి ఒకసారి. సివిల్ ఇంజనీరింగ్ 15,812. ఈ సివిల్ ఇంజనీరింగ్ 15,812 ఎవరికైతే వస్తుందో సివిల్ దాని రిలేటెడ్ బ్రాంచెస్, సపోజు ఈ మెకానికల్ మధ్య కెమికల్ కూడా ఉందమ్మా, ఇది కూడా ఉంది. ఈ మెకానికల్ సివిల్ మధ్యలో కెమికల్ కూడా ఎవరైనా కెమికల్ కూడా ఈ రేంజ్లో వచ్చే అవకాశం ఉంది. మరి ఈడబ్ల్యూఎస్ అయితే 22,428 ఈ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి మరి సివిల్ కానీ కెమికల్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఓబీసీ 5,807 ఓబీసీ స్టూడెంట్స్ ఎవరైనా సివిల్ ఇంజనీరింగ్ కానీ కెమికల్ ఇంజనీరింగ్ కానీ ఇలాంటి రిలేటెడ్ బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్ 3015, ఎస్సీ స్టూడెంట్స్ 3015 ఈ ర్యాంక్ వస్తే ఎవరికైనా కానీ మరి సివిల్ ఇంజనీరింగ్ కానీ కెమికల్ ఆ రేంజ్లో మరి బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్స్ 1153, ఎస్టీ స్టూడెంట్స్ 1153 ఈ రేంజ్లో వస్తే వీళ్ళకి సివిల్ ఇంజనీరింగ్ అని కెమికల్ ఆ రేంజ్లో మరి సీటు వచ్చే అవకాశం. మెకానికల్ సివిల్ మధ్యలో కెమికల్ ఉంటుంది, ఉండే అవకాశం. మరి లాస్ట్ ర్యాంకు మీకు తెలుసు 25,824. ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. ఇక్కడ సివిల్ అన్నా కదా, నేను చూసినట్టయితే any branch for OC students, OC స్టూడెంట్స్కి 28,824 వస్తే ర్యాంక్ వస్తే ఎనీ బ్రాంచ్ ఏదో ఒక బ్రాంచ్ మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఇదే స్టూడెంట్ మైనింగ్లో ధన్బాద్లో వచ్చేసింది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ 4,733 ఎనీ బ్రాంచ్.
లోయర్ ర్యాంక్ అనమాట, ఎనీ బ్రాంచ్ ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. తర్వాత 9291, 9291, ఇది ఎనీ బ్రాంచ్. మీకు ఏదో ఒక బ్రాంచ్, మనకి IITలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంజనీరింగ్, ఎనర్జీ ఇంజనీరింగ్ ఉంది, కెమికల్ ఉంది, కెమికల్ టెక్నాలజీ ఉంది, సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఏదో విధంగా ఎనీ బ్రాంచ్. మరి అదేవిధంగా 4884, 4884 SC students any branch వచ్చే అవకాశం ఉంది. దీనిలో కూడా ఎనీ బ్రాంచ్ ST స్టూడెంట్స్కి 1799 వస్తే వీళ్ళకి ఎనీ బ్రాంచ్. ఇది స్టూడెంట్స్ మీకు క్లియర్గా అర్థమైనట్టు, మనకి ఒక క్లియర్ పిక్చర్ రావాలన్నట్టు దృష్టితో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. 23 IITలో సేఫ్ స్కోరు ఎంత ఉండాలి? మరి మన మెంటర్షిప్ నాతో మాట్లాడాలంటే డైరెక్ట్గా కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అండి. ఇంకెవరైనా మరి జోసా కౌన్సిలింగ్ మరి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జస్ట్ 2000 రూపీస్ అయితే పే చేయాలి. ఇది మన వాట్సాప్ నంబర్, దీనికి QR code అమ్మ. ఇది ఈ QR కోడ్కి పే చేసేసి మరి వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ఇది ఆల్ the best. మన డిస్క్రిప్షన్లో కూడా ఈ డీటెయిల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎనీబడి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, అందరూ కాదు, ఎవరికైతే మరి నా సలహాలు కావాలని వాళ్ళు మరి జాయిన్ అయితే మంచిది. మీకు IITలో సీటు కోల్పోకుండా ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. IITలో సీటు కోల్పోకుండా ఉండాలంటే మెంటర్షిప్ ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ కాకపోతే వేరే చోట మీరు మనతో డిస్కస్ చేయాలి కదా. All the best student, thank you, bye.